ఈనాటి నుండి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు మా కుటుంబ సభ్యులుగా భావిస్తూ అన్ని అవకాశాలు వాళ్ళకు కూడా ఉంటాయని, అన్ని విధాల వాళ్ళని మరి మా కుటుంబ సభ్యులుగా అన్ని అవకాశాలు కల్పిస్తామని మనస్ఫూర్తిగా తెలియపరుచుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియపరుచుకుంటాం.
అలాగనే ప్రతి ఊరితో మనకు సంబంధం లేకపోయినా నడిగడ్డ గ్రామం నుంచి ఆలోచించండి. ప్రతి ఒక్కరు జన్మభూమి కమిటీ సభ్యులు బాత్రూమ్ కడితే 2000 ఇవ్వాలి, ఇల్లు కడితే 20 నుంచి 30 వేలు ఇవ్వాలి. శ్మశానం అవతలకు అమ్ముకున్నాం, రోడ్లు అవతలకు అమ్ముకున్నాం. అదేదని ఖండిస్తే నువ్వు మాట్లాడటానికి ఏం సంబంధం? ఇలానే మనం కలిసికట్టు చేయాలంటాం. మీరు ఏం చేస్తున్నారో మీకు అర్థం కాదు. ఆడ వర్క్ జరుగుతుందంటే మీరు ఉండేది ఎక్కడో అర్థం కావట్లా. ఎన్ఐసిపిలో కూర్చోవటం, మీరు పథకాలు చేయటం, ఎన్ఐసిపిలో కూర్చోవటం, మీకు డబ్బులు అడిగి పంపించటం. వర్క్ కావాలంటే మీకేం కావాలో అది వస్తే అడిగి పంపిస్తారు. పార్టీలో ఉన్నోళ్ళకి మీరు ఏ రోజు ఉపయోగపడాల. అవతల పార్టీ ఉంటే ఏదో ఒకటి మీకు అవసరమైనది పంపిస్తే చాలు, కంప్లీట్ అయిపోయింది. ఇలా ఎన్ని సంవత్సరాలు చేస్తారని మేము ఆలోచిస్తూ ఉన్నాం. మా జేజే చేసిండు, మా నాన్నగారు చేసిండు, నన్ను వాడుకున్నాం. 3 తరాల నుంచి ప్రతి ఒక్కరిని వాడుకున్నాం. మీరున్నారంటే ఉదయం వచ్చామంటే ఊర్లోకి సాయంత్రం దాకా నువ్వు కొనుక్కున్న బెడ్ దాకా నేను చూసుకోవాలి. ప్రతిదీ ఆధార్ కార్డు కానించి రేషన్ కార్డు కానించి ప్రతిదీ ఏ మండల ఆఫీస్ కానీ పోతే వాడు వస్తే చేయమాకు, నీకు అవసరమైన అన్నాలు చేయించుకున్నా వస్తే చేయకూడదు. సారు చెబితే అసలు ఇవన్నీ వ్యక్తిగతంగా అవసరం లేదు. మీరు చేస్తుంది వ్యవస్థ ఏదో అర్థం చేసుకోవాలి. జన్మభూమి పలానా పర్సన్ రావాలి, పలానా పర్సన్ సంతకాలు పెట్టాలి, ఇలా ఎంతకాలం చేస్తారని మేము ఆలోచిస్తున్నాం. నువ్వు ఊర్లోంచి నిన్ను గతంలో తరుముకో ఉండే పరిస్థితికి వచ్చిన రోజు మేము నిలబడ్డాం. నేనంటే మా జేజయ్య, మా నాన్నగారు, ఏడున్న పుల్లయ్య అన్న వాళ్ళ నాన్నగారు, ప్రతి ఒక్కరు యాదవ సంఘం అనేది నీకు ఆ రోజు నిలబడితే నువ్వు ఊర్లో ఉన్నావు. ఆ రోజు నీకు ఏజెంట్ కానించి మొత్తం ఏం చేసాం, ప్రతి ఒక్కరు ఎందుకు చేసాం, ఏ స్థితికి తెచ్చాం, నిన్ను భుజాల మీద వేసుకొని మోసుకున్నావు. ఇయాటికి బాబాయ్ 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 అంటే సొంత అన్నదమ్ములు కానీ నీకు ఏ పొజిషన్ తెచ్చావో నీకు ఆలోచించాలి నువ్వు. ఇవాళ లాస్ట్కి నువ్వు ఎలా ఉలగరగా మాట్లాడుతున్నావు నీకు తెలుసు. అది నీ వ్యక్తిగతంగా నువ్వు ఆలోచించుకో ఫస్ట్. ఏ పరిస్థితి చేసావు? ఎవరైనా మాట్లాడితే మా ఊర్లో నువ్వేందయ్యా మాట్లాడేది, ఏ ఊరయ్యా నీది అసలు, నువ్వు ఎప్పుడు ఉన్నావు మొన్న దాకా రాయపాటి సంవత్సరం గారు అంటే నువ్వెవరో ఏదో చెట్టుకాయలు చెప్పుకోవటమే కానీ నీకు ఏ రోజు అసలు నీకు ఆడుంది చెప్పువాయా?
ఇవన్నీ చెప్పుకోవడానికి కట్టు సమయం కాదు. ఇది ఎలక్షన్ టైం వచ్చింది. మా దమ్ము మీద మేము చూపిస్తాం. మా రోల్ మళ్ళీ మా బెల్ట్, ఈ బెల్ట్ కాదు, పక్కన బెల్ట్ మా సంబంధం. నా బెల్ట్ నేనేందో నా ఇందులో మళ్ళీ సత్తా చూస్తాను. నిన్న నన్ను 6ంటికి ఎత్తుకుపోయే సాయంత్రం దాకా ఎంతసేపు చేశారో నాకు తెలుసు. మళ్ళా 600 మంది కాదు, 600 ఇల్లు మార్చుకుంటాను. నా కెపాసిటీ ఏందో, నా ప్రాపర్టీ ఏందో నేను చూపిస్తాను. నా దమ్ము ఏందో ఫలానా కాదు చెప్పి చూపించి నేను చేపిస్తా. నా మండలం ఏందో, నా బెల్ట్, అవతల బెల్ట్తో నాకు సంబంధం లేదు. నా బెల్ట్, నాకు చీటీలు పలం కాంచి నా బెల్ట్ ఎంతో, నా దమ్ము ఎంతో నేను చూపించుకుంటా. నీకు నేను చేశా, చెరువు ఎత్తు, నీకు డబ్బులు వస్తాయి. చెరువు దించురా, నీకు డబ్బులు రావాలి. తినండి, ఎంతకాలం తింటారు? మీ హిస్టరీ మొత్తం ఉంది, చూపించే రోజులు ఉన్నాయి. మీకోసం నేను ఇన్నాళ్ళు ఉంచుకున్నా. మా నాన్నగారు భయపడతాడేమో, మా జేజీ భయపడతారు, వీళ్ళందరూ భయపడే నాకు అది అవసరం లేదు. కత్తి గుర్తు చదువుకున్నా నాకు అవసరం లేదు, ఎవడికి భయపడ లేదు. కత్తి గుర్తు పుల్లయ్య సపోర్ట్ ఉన్నాడు, నేనున్నా. నడిగడ్డ అనేది బాన్సత్ మళ్ళీ చెప్పి చూపిస్తా మీకు. నడిగడ్డ అనేది సారు గారు ఉన్నారట. మాకు ఎజెండానా ఇలా చెరువు నిలబెట్టిండు, కట్ట నిలబెట్టిండంటే సారే. ఎస్సీ ఎస్టీ యానాదులకు ఒకటే చెబుతున్నాం. ఇవాళ ఎస్సీ ఎస్టీ యానాదులకు ఒకటే చెబుతున్నాం. తప్పు చేసింది మన పార్టీ, టీడీపీలో గతంలో మనం అందరం చేసిన పార్టీ జనమూవి కమిటీ సంఘం. ఎవరయ్యా కోర్టుకి వేయించింది? మనం. ఎవరు సంతకాలు పెట్టారే? మనం. పెట్టింది ఎవరు? మనం. కత్తి కూర్త వేశారు, 16 ఎకరాలు ఇచ్చారు, 17 ఎకరాలు ఇచ్చారు, మబిలేషన్ చేశారు. అసలు మీరు ఎందుకు పెట్టారు ఆ రోజు సంతకాలు? ట్యాంకీ కావాలన్నది ఎవరు? బెమనాయర్ గారు వచ్చింది ఆ రోజు రాజకీయాలలోకి రాలేదుగా. ఎవరెవరు వచ్చారు? నువ్వు నేను మనమే ఉన్నాం. మళ్ళీ మీరు ఇవాళ అసలు ఏం చేస్తున్నారు అర్థం కావట్లేదు మీ రాజకీయాలు. ఏ టైంకి ఎవరికి మొబిలేషన్ చేస్తున్నారు, ఎవరికి ఏం తాకట్టు పెడుతున్నారు? ఊరిని నాశనం చేసింది మీరు. ఎస్సీ ఎస్టీ మీరు యానాదులకి నాశనం చేస్తుంది మీరు. వాళ్ళు చాలా సైలెంట్గా ఉంటారు, వాళ్ళకి తెలిసి ఎత్తిపోతాం ఎవరో. అదే మళ్ళా పొజిషన్ వచ్చిద్ది, మళ్ళా అదే నడిగడ్డ నిలబడిద్ది. జేసీబీ ఎత్తుకో ఎత్తు, 10 మందిని అడ్డం పెట్టుకుంటాం. అడ్డం తిరిగిన రోజు మీకు ఎప్పుడు ఏమో ప్యాకేజ్ అందిన రోజు వాళ్ళు వద్దు, వాళ్ళు పనికిరారు. వాళ్ళైనా బాగొట్టుకున్నాం, నన్ను బాగొట్టుకున్నాం. గతంలో ఇంకొక వ్యక్తిని మళ్ళీ తెస్తా. నడిగడ్డ అనేది మీకు భూస్థాపన చేపే కెపాసిటీ మాకు ఉంది, చేసి చూపిస్తా. చేసి చూపించిన తర్వాత మేము మీతో మాట్లాడగల దమ్ము మాకు ఉంటుంది. మీ ఇళ్ళల్లో మీకు ఎంత వర్షం నిన్ను అసలు ఊర్లోకి వచ్చారా అనే గతం మాకు తెలుసు. మేము భుజాల మీద మోసుకున్న గతం మీకు తెలుసు. నిన్ను ఆర్జీలు తీసుకొని మేమేడాయా గుంటూరు విజయవాడలో మేము కొనుక్కుంటాం, మాకు అంత అవసరం లేదా ఇక్కడ? చెరువు చేపలు ఎవరు తిన్నారు? చేపల డబ్బులు ఎవరు తిన్నారు? ఎవరు లక్ష తీసుకున్నారు? ఎవరికి లచ్చి పంచిచ్చావు అంటే మీ ముగ్గురికి అడిగిపోతే మా ఊరు అయిపోయింది నడిగడ్డ గ్రామం.
ఎవరు అసలు ఎవరు ట్యాంకీకి ఎవరు ఆ రోజు ఇచ్చింది? కాంగ్రెస్లో ఉంది మక్కిన మల్లికార్జునరావు, టీడీపీలో ఉంది మనమే కదా, మనమేగా ఉంది. ఎవరు ఉన్నారు? సంతకాలు పెట్టింది ఎవరు? అతని మీద కోట్లు కేపించింది ఎవరు? ఇవాళ ఎవరు మీరు ఇచ్చింది? ఆంజనేయ మళ్ళీ ఎవరు చేస్తున్నారు? మనమే కదా చేసింది, అంతా మనమే. నువ్వు నేను మనమే, ఎవరు లేరు. నా బోటో నీ బోటో పిల్లలు ఉన్నాం, ఆ రోజు ఉన్నాం. ఎందుకు ఉన్నాం, ఎందుకు చేసాం, అది అర్థం కావాలి కదా మనకి. నా బోటో నలుగురు ముగ్గురులో రెచ్చగొట్టావు, చేసావు, జేసీబీని పెట్టి పగలగొట్టావు ఆ రోజు. చూస్తాం ఎంతకాలం నీ అరాచకాలు చూస్తా నేను అడిగట్లో. నిన్ను ఏగే రోజు స్టార్ట్ అవుతుంది కదా, ఇప్పటి నుంచే స్టార్ట్ అయింది, నీ పతనం స్టార్ట్ అయింది, ఇవాళ నుంచి స్టార్ట్ అయింది, నిన్నటి నుంచే, నిన్న సాయంత్రం నుంచే నేను డిసైడ్ అయ్యాను, నీకు చేస్తాను, అయిపోయింది. ఎస్సీ ఎస్టీ బీసీలు ఆలోచించాలి. యానా సంఘాలకు ఒకటే చదువుతున్నా, మీ అందరి వల్ల ఎవరు మీ డబ్బులు ఎవరు తీసుకోవాలా? తిన్నది మాత్రం మా అట్టగా తిన్నారు. కట్ట ఎత్తితే డబ్బులు, ఎత్తితే డబ్బులు, ఎత్తితే డబ్బులు ఉంది. మేము ఆ బీసీలు ఆడ ఉన్నాయి, మీ అందరూ లేవు, ఉంది మాయే. ఎత్తింది దించింది మొత్తం మీ డబ్బులు దించింది. ఎవడు చేద్దాం ఆలోచించుకోండి, కొంచెం ఆలోచించుకుంటే మళ్ళా స్టార్ట్ అయ్యిద్ది మనకి. మళ్ళా మంచినీటి కుళాయి పంపులతో సహా ఇంటింటికి రావాలంటే ఆలోచించండి. బ్రహ్మనాయుడు గారు ఉన్నారు, ఎవడు భయపడలేదు.
జై బొల్లా, జై బొల్లా,
ఉంది ఈడ. అది ఆలోచించుకోండి. మా బోటోల్ని సంపాదించుకుంటే సహా రక్తంతో సహా తిన్నాం. చూద్దాం ఏం కాదు. ఎంత 28 సంవత్సరాలు, 29 సంవత్సరాలు, ఓ చాలా ఉంది ఈడ. చూద్దాం, ఎవడు భయపడుతున్నా ఎవడు తగ్గం మేము ఈడ చూస్తాం. ఒక మండలమే కాదు, మా చేతన కష్టం 5 మండలం.
నడిగడ్డ గ్రామానికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మన కామసాని నాగేంద్ర బాబు, అదేవిధంగా గుడిపాటి మల్లేశ్వరరావు గారు వడ్డీ మొట్ట, వీళ్ళిద్దరు స్నేహితులు, బంధువులు. ఇద్దరు కూడా మరి మంచి రాజకీయంగా మంచి ఎక్స్పీరియన్సు, మంచి చదువు చదువుకొని ఇంజనీరింగ్ విశ్వ ఇంజనీరింగ్ కాలేజీలో సివిల్ ఇంజనీర్గా పనిచేసిన మన నాగేంద్ర బాబు, మరి అట్లాగే మల్లేశ్వరరావు ఇద్దరు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని వీడి 3 తరాలుగా వాళ్ళు తెలుగుదేశం పార్టీలో పనిచేశారు. వాళ్ళ నాన్న నీటి సంఘం ప్రెసిడెంట్గా కూడా చేశారు, మళ్ళీ నాగేంద్ర బాబు వాళ్ళ నాన్న. కానీ యాదవరాజుల్లో అన్ని విధాల పార్టీకి ఎంతగానో కష్టపడ్డ మాకు ఏ విధంగా కూడా ఆ పార్టీ సహకరించలేదు, సహాయపడలేదు అనే అభిప్రాయంతో ఎప్పుడూ బీసీలకి మరి ఎలాంటి అవకాశం కల్పించలేదు. అందుకే మేము ఈరోజు బీసీలని గౌరవించి, బీసీలని గుర్తించి, బీసీలకి మరి నరసరావుపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చారంటే ఆ బీసీలకి ఎంత గౌరవ స్థానం కల్పిస్తున్నారో. అందుకే మేము పార్టీని తెలుగుదేశం పార్టీని వీడి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని చెప్పడం జరిగింది. మరి ఈరోజు వాస్తవాలను మనం దగ్గరగా చూస్తే మేము బీసీలు సభ పెట్టాము, బీసీలు సభ పెట్టాము అని చెప్పారు. అక్కడ బీసీలు లేరు, అక్కడ అంతా ఓసీలే. ఆ ఓసీలు కూడా ఎవరో తెలుసు, అందరికీ తెలుసు. ఇవాళ బీసీలు అందరూ కూడా పూర్తి స్థాయిలో 49 మందికి బీసీలకి అసెంబ్లీ అభ్యర్థులుగా 40 మందికి 49 మందికి టికెట్లు ప్రకటించడం జరిగింది. అలాగే ఎంపీ అభ్యర్థులుగా 11 మందికి బీసీలకి ఇవ్వటం జరిగింది.
మొన్న ఒకటి పెంచారు సార్, 12 అయినాయి. అనకాపల్లి కూడా అనకాపల్లి కూడా ఇచ్చారు.
12 ఎంపీ అభ్యర్థులు చేయడం జరిగింది. మరి ఇలాంటి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీలకి ఇంత పెద్ద అవకాశం పెద్ద ఎత్తున ఇవ్వటం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పటికి కూడా ఆ చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్తే వింటారు, బీసీలు మాటలకే వాళ్ళు అన్ని విధాలా మాకు సొంతం అవుతారు, వాళ్ళు ఎప్పుడు అక్కడనే ఉంచాలి, మేము ఎప్పుడు రాజ్యాధికారం మాకే ఉండాలనుకునే పరిస్థితి మీరందరూ చూశారు. ఇవాళ చూస్తే వినుకొండ నరసరావుపేట పార్లమెంటు మన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ గారికి మనం ఇచ్చాం. మరి ఇక్కడ అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చారు, గుంటూరు పార్లమెంట్ వచ్చేవరకు కాపులకి ఇచ్చారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ. అదే తెలుగుదేశం పార్టీ ఇక్కడ కమ్మకి ఇచ్చారు, అక్కడ కమ్మకి ఇచ్చారు. అంటే మనం అందరినీ కలుపుకొని అందరూ ఈ పార్టీ సొంతం చేసుకుంది వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ, ఒక్కరినే సొంతం చేసుకుంటుంది తెలుగుదేశం పార్టీ. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, మరి చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు, పేద వర్గాల వారు అందరూ కూడా, అందరి పార్టీ కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని మరి పెత్తనదారులు దొరల పార్టీ తెలుగుదేశం పార్టీ అని మరొకసారి ప్రజలకు అర్థమైందని, వాళ్ళ మోసాలు, వాళ్ళు చేస్తున్నటువంటి అబద్ధాలతోటే తెలుగుదేశం పార్టీని నడుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ముసుగులో ఏముందో తెలుసా? ఇవాళ పూర్తి స్థాయిలో 175కు 175 స్థానాలు కైవసం చేసుకోపోతుంది. మీరు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని మాయ మాటలు చెప్పినా, ఎన్ని అబద్ధపు మాటలు చెప్పినా అబద్ధం నిజం కాదని అది ఒక్కసారి మీరు తెలుసుకోవాలని, మీరు ఓటమి పాలైనారని మీ అందరికీ తెలుసు. మరి అది గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ, మీరందరూ కూడా రేపు 19వ తారీఖు దాదాపుగా 10:30 కల్లా అందరూ బ్రహ్మనాయుడు కన్వెన్షన్ హాల్కి అక్కడికి వస్తే అక్కడి నుంచి మనం నేరుగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మనం నామినేషన్ వేస్తున్నటువంటి పరిస్థితుల్లో మీరందరూ కూడా తరలి రావాలని, మీరందరూ కూడా మీ దీవెనలు కావాలని, మీ ఆశీస్సులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీరందరూ ఒకటే చెప్తారు, మా పెద్ద ఆయనకి అన్ని విధాలు మేము అండగా ఉన్నారని. మీరు అండగా ఉన్నారు కాబట్టే ఇవాళ మన విజయం మీ అందరి ఆశీస్సులతో సాధ్యమని, మనం అనుకున్న విధంగా 40,000 పైసలకు మనం దేవుడి దయ మీ అందరి ఆశీస్సులతో కంపల్సరిగా అవకాశం ఉంటుందని మీ అందరికీ సందర్భంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.